మహారాజ్ఞీ కీ జై. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని భగవానుడు ప్రతిజ్ఞ చేసినాడు. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడు భగవానుడు ప్రాదుర్భవిస్తాడట. అట్లానే ధర్మానికి గ్లాని జరుగుతున్న సమయంలో విజయనగర సామ్రాజ్య స్థాపన చేసినటువంటి బుక్కరాయలు జగద్గురువైన శృంగేరి జగద్గురు సార్వభౌములైన విద్యారణ్యుల సాహాయ్యం చేత, వారి ఆశీర్వాదం చేత మలుగుతున్నటువంటి సన్నగిల్లుతున్నటువంటి సనాతన ధర్మ కోటి జ్యోతులను వెలిగించినారానాడు. ఆ కోటి జ్యోతులు వెలిగించినటువంటి ఆ బుక్కరాయలే మళ్ళీ ఇంతకాలానికి మనకు రమాదేవి నరేంద్ర చౌదరి రాజర్షి అయి పుట్టి అదే జగద్గురు సార్వభౌములైన శృంగేరి జగద్గురు సార్వభౌముల చేత కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభింపచేసినారు. ఆ కోటి దీపములను వెలిగింపజేసి సనాతన ధర్మాన్ని వెలిగిస్తున్నటువంటి మహానుభావుడు ఆయన. అటువంటి సనాతన ధర్మంలో ఈనాడు కోటిలింగేశ్వరుడు అంటాం. కోటిలింగాల అనే ఒక క్షేత్రం ఉంది తెలంగాణలో. కోటిలింగాల అని పేరిట్లా వచ్చేసిందంటే ఋషులంతా తపస్సు చేసి భగవానుని యొక్క దర్శనం పొంది 1000 తలా పిరికడి ఇసుక పోసినారట. ఆ ఇసుక వేసినప్పుడు కోటి ఇసుక రేణువులలో భగవత్శక్తి ప్రవేశం, శివశక్తి ప్రవేశం జరిగి కోటిలింగాల అయింది. అట్లానే ఈనాడు మా నరేంద్ర చౌదరి రాజర్షి తన తపోయోగం చేత కోటి దీపాలను వెలిగింపచేసి ఆ పరమేశ్వరుణ్ణి కోటి లింగాల కోటి జ్యోతుల వెలుగులో ప్రవేశపెట్టినాడు కనుక ఇది కోటి లింగేశ్వరుడు ఎట్లానో కోటి దీపేశ్వరుడుగా అవతరించి మనందరినీ ఉద్ధరిస్తున్నాడు. అటువంటి కోటి దీపేశ్వరుడు మనందరికీ సుఖాన్ని కలిగించుగాక. karthika masam చాలా శ్రేష్టమైనటువంటిది. అధికారి కార్తికేతు సర్వ ఏవ జనో భవేత్. karthika masam వ్రతం ఎవరు చెయ్యాలి అంటే